అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. అమరావతి ఆడవాళ్ళని అవమానించిన కేసులో కృష్ణంరాజు గారు విచారణ టైంలో కేవలం సాక్షి నన్ను పావులాగా వాడుకుంది అని ఆయన చెప్పడం జరిగింది. నేను బయటకు వచ్చాక చాలా నిజాలు బయట పెడతా అని కూడా ఆయన అంటున్నారు. అసలు ఆయన ఎటువంటి నిజాలు బయట పెట్టే అవకాశం ఉందంటారు?
అంటే ఆయన తన వల్ల తప్పు జరిగింది, తాను ఉద్దేశపూర్వకంగా సాక్షి వాళ్ళ ఎజెండాలో భాగస్వామినయ్యి వాళ్ళ చేత ప్రభావితుడినయ్యి అమరావతి మహిళల్ని జుగుసాకరమైన పదజాలంతో అవమానించాను. రేపటి రోజున బయటకు వచ్చిన తర్వాత అక్క చెల్లెమ్మలకి క్షమాపణ చెప్తూ వీడియో చేస్తా అని చెప్పని పోలీసుల దగ్గర అడ్మిట్ అయినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును.
ఒకటి, తప్పు చేయటం మానవ సహజం, కానీ నా వల్ల తప్పు జరిగింది అని చెప్పని రియలైజేషన్ రావటం 100కి 100 రూపాయలు ఆహ్వానించదగ్గది.
ఎస్.
నా వల్ల ఏం తప్పు జరిగింది, నేను అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పని పిడివాదంతో తన వర్షన్ని ఇంకా ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేసి ఇంకా ఇష్యూని వివాదాస్పదం చేయటం కన్నా సమస్య ఇవాళ చట్టం దృష్టికి వచ్చింది, తాను చట్టం ముందు దోషిగా ముద్దాయిగా ఇవాళ అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నాడు. ఆ రిమాండ్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరికైనా సరే ఆ రియలైజేషన్ వస్తుంది. అంటే చదువుకున్నాం, జర్నలిస్టులుగా మీడియాలో బాధ్యత కలిగిన స్థాయిలో స్థానంలో పనిచేసాం, ఇవాళ మన నుంచి ఒక మాట మీడియా ముఖంగా బయటకు వెళ్తుంది అని అంటే దానికి కొంత గ్రావిటీ ఉంటుంది, దాన్ని ఫాలో అయ్యే ప్రజలు కొంతమంది ఉంటారు. అటువంటప్పుడు సహేతుకమైన సమాచారాన్నే మన నోటి నుంచి మన కలం ద్వారా వెలువరించాలి తప్ప మనకేదో ఎవరో డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకెవరో మెహర్బానీ కోసం, ఇంకెవరి మీదో కోపం ఉంది కదా అని చెప్పని ఆ కోపాన్ని వ్యక్తం చేసే ప్రాసెస్లో సంయమనం కోల్పోయి సంస్కారహీనపు చర్చల్లో పాల్గొన్న, సంస్కారహీనపు రాతలు రాసిన దానికి రేపటి రోజున మనమే బాధ్యులవుతాము అనేది ఆ విచక్షణ కోల్పోయినప్పుడు ఇటువంటి తప్పులు జరుగుతాయి. ఆ తప్పులు జరిగినప్పుడు దానికి తగిన కాన్సిక్వెన్సెస్ కూడా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది.
ఎస్.
చట్టపరంగా ఎవరి మనసులో అయితే గాయపడ్డాయో వాళ్ళు కేసు నమోదు చేస్తారు. ఆ నమోదు చేసినప్పుడు ప్రభుత్వ పరంగా ఉపేక్షిస్తే ఏముందిలే చాలా క్యాజువల్ మీడియాలో అతను ఏదో మాట్లాడాడు మనకేం సంబంధం లేని చెప్పని ప్రభుత్వం ఉపేక్షిస్తే వేరు. కానీ ప్రభుత్వం దాన్ని కఠినంగా వ్యవహరించాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఇలానే కేసులు బుక్ అవుతాయి, అరెస్టులు జరుగుతాయి. అరెస్టులు జరిగినప్పుడు 100కి 100 పాళ్ళు అరెస్టు, జైలు ఎందుకు? ఆ మెథడాలజీ ఏంటి? నేర ప్రవృత్తిని వీడి ఆ నేరస్తుడు సంస్కరింపబడాలి అని చెప్పని జైలుకు పంపిస్తారు.
అవును.
ఇవాళ రేపు రోజున కోర్టులో కేసు ఏమవుద్దో, కోర్టులో తీర్పు ఏమైనా రాని, ఇవాళ ఈ జరిగిన ఈ కొద్ది కాలానికే, ఈ కొద్ది రోజుల జైలు జీవితానికే అతను రియలైజేషన్ వచ్చినట్టుగా అర్థమవుతా ఉంది కదా. మరి నా వల్ల పొరపాటు జరిగిందని అడ్మిట్ అవుతా ఉన్నాడు కదా.
అవును.
ఇది అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పోషింపబడుతూ ఉన్న చాలామందికి ఇది ఒక కనువిప్పు లాంటిది. ఎందుకంటున్నానంటే రాజకీయ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ఎజెండా అమలుపరచుకోవటానికి తన కుటుంబ యాజమాన్యంలోనే ఒక జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ అని చెప్పని ఒక పేపరు, ఒక ఛానల్ పెట్టుకున్నాడు. ఆ ఛానల్ అయినా ఆ పేపర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చే విమర్శలకు ప్రాధాన్యత ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పెంచడానికి ఆయనకి ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల్ని తూర్పారబడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కూడా పొరపాట్లు జరుగుతాయి, ఆయన పట్ల కూడా వ్యతిరేకత ఉంటుంది, ఆయన విధానాల్లో కూడా లోపాలు ఉంటాయి. వాటి గురించి ఎప్పుడు ఎక్కడా ప్రస్తావనకు రాదు. అంటే ఆ సంస్థ క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండా అమలు చేయటం కోసమే ఆ పత్రిక, ఆ ఛానల్ నిర్వహణ జరుగుతున్నాయని చెప్పని అర్థమవుతున్నప్పుడు వాళ్ళ రాజకీయ ఎజెండా కోసం వాళ్ళు ఏ ఎక్స్టెంట్కైనా సరే వెళ్ళటానికి వాళ్ళు సిద్ధపడతా ఉన్నప్పుడు రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతిన్నా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ రావాలి, చంద్రబాబు నాయుడు గారు డిఫేమ్ అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు డిఫేమ్ అవ్వాలి అని అంటే ఆయన పాలనా హయాంలో జరిగే ఎంత మంచి నిర్ణయంలోనైనా సరే రంధ్రాన్వేషణే చేయాలి, రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీసే ప్రయత్నం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు రప్పించడంలో సఫలీకృతుడు కాకూడదు, ఆయన ద్వారా రాజధాని నిర్మాణం జరగకూడదు, ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణం జరగకూడదు, పోర్టుల నిర్మాణం జరగకూడదు, ఇండస్ట్రియలైజేషన్ పెరగకూడదు, ఆయన ద్వారా వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవ్వకూడదు, ఆయన ఒక డిఫాల్టర్గా చిత్రీకరణ జరగాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా మెరుగైన ఆప్షన్గా ప్రజల ముందుకు రావాలి. ఇది వాళ్ళ ఎజెండా. ఈ విధమైన ఎజెండాలో భాగస్వాములు అవుతూ వాళ్ళ ఎజెండాని అమలుపరచడం కోసం మీ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టుకుంటే ఏం జరుగుతుంది అనేది ఇవాళ రిమాండ్ ఖైదీగా ఉన్న కృష్ణరాజు ఒక ట్రెండ్ సెటర్, రోల్ మోడల్. ఇది కృష్ణరాజుతోటే మొదలు కాల.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల సంపాదన కోసం వాళ్ళ నాయన హయాంలో దానికి తోడ్పాటును అందించి చాలామంది పారిశ్రామికవేత్తలు జైలుకి వెళ్ళారు, చాలామంది అధికారులు జైలుకి వెళ్ళారు, చాలామంది నాటి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించిన పాపానికి రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రులు వాళ్ళు కేసులు పాలయ్యారు. వాళ్ళు ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే కొన్ని సహవాసాల దోష పర్యవసానం ఎలా ఉంటుంది అనేది కళ్ళ ముందు ఇంతమంది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నది కనిపిస్తున్నా కూడా ఇవాళ ఏదో మనకు ఆ ఛానల్లో మాట్లాడే ఆస్కారం కలిగించారు కదా, మనం కూడా పబ్లిక్ ఫోరంలో ఎక్స్పోజర్ వచ్చి ఒక సెలబ్రిటీగా మనం కూడా 10 మంది గుర్తించే స్థాయికి ఎమర్జ్ అవుతాం కదా అని చెప్పని ఏదంటే అది మాట్లాడితే మీ చదువు, మీ సంస్కారం, మీ వయసు ఏమైంది? మీరు కూడా సమాజంలో నివసిస్తున్నారు కదా, సామాజిక బాధ్యత మీకు ఉండాలి కదా. మొత్తం ఒక ప్రాంతాన్ని, అక్కడున్న ప్రజలని, ఆ ఇరుగు పొరుగు ప్రాంతాల మొత్తాన్ని కలగలిపి మీరు నిందారోపణ చేసేస్తే అదే సమాజంలో మీరు కూడా అంతర్భాగం కదా, మీ కాపురం కూడా అక్కడే ఉంటున్నారు కదా, మీ కుటుంబం కూడా ఆ సమాజంలోనే జీవిస్తూ ఉన్నారు కదా. మీరు పాస్ చేసే ఈ స్వీపింగ్ రిమార్క్స్ మీ కుటుంబానికి కూడా వర్తిస్తాయి. మిమ్మల్ని పెంచి పోషిస్తూ ఉన్న మీ నాయకుడు, మీ సంస్థల్లో పనిచేసే సిబ్బంది కూడా వర్తిస్తాయి, మీ శ్రేణులు కూడా వర్తిస్తాయి అనే విఘ్నత మర్చిపోయినప్పుడు ఈ విధమైన కాన్సిక్వెన్సెస్ ఎదురవుతాయి. కాబట్టి ఇప్పటికైనా కృష్ణరాజులో ఆ రియలైజేషన్ వచ్చింది అని అంటే, కృష్ణరాజులో ఆ రియలైజేషన్ రావటం ద్వారా సాక్షి అసలు సిసలు నైజం ఎక్స్పోజ్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఎక్స్పోజ్ అయింది. ఇటువంటి వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి, ఈ స్క్రిప్ట్ ద్వారా వాళ్ళని మాట్లాడించి, వాళ్ళ ద్వారా ప్రాంతం మీద, ప్రజల మీద ఈ విధమైన కుసంస్కారపు విమర్శలు చేయించడం ద్వారా ఆ ప్రాంత బ్రాండింగ్ని దెబ్బతీసే కుట్రకి జగన్మోహన్ రెడ్డి పాల్పడుతున్నాడు అనేది నిర్ధారణ అయింది.
రైట్.
నూటికి నూరు పాళ్ళు కృష్ణరాజు తన మెచ్యూరిటీని కనీసం ఇప్పటికైనా సరే బయట పెట్టుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి వైఖరిని, నైజాన్ని ప్రజల ముందు ఎక్స్పోజ్ చేశాడు.
Right, thank you sir.